Hi everyone, అందరికీ కూడా అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మేమైతే మా ఫ్యామిలీ అంతా కూడా ఆంజనేయ టెంపుల్కి వెళ్ళాము. నైవేద్యం పెట్టాము దేవుడికి. సో నైవేద్యం పెట్టి అక్కడ నుంచి అయితే మేము డ్యామ్కి వెళ్ళాము. అక్కడే దగ్గరే ఉంది చూడండి. దేవుడిని అయితే చూపిస్తున్నాను పిక్స్లో. చాలా అంటే చాలా ఎంజాయ్గా ఉంది. చూడండి లొకేషన్ ఎంత బాగుంది. కొన్ని పిక్స్ అయితే నేను ముందు పెట్టాను, తర్వాత వీడియో తీశాను. డ్యామ్ దగ్గర అయితే రెండు గేట్లు అయితే తెరిచారు. చాలా అంటే చాలా అందంగా అనిపించింది. మేమైతే అక్కడ దర్శనం చేసుకొని ఫ్యామిలీ అంతా కూడా అక్కడికి వెళ్ళాము. ప్రకృతి చూడడానికి చాలా అద్భుతంగా అనిపి కనిపిస్తుంది. ఈ మధురమైన క్షణాలు మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అయితే తీశాను. చూడండి, డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అందరం కలిసి అయితే చాలా ఎంజాయ్గా చేసాము. పబ్లిక్ కూడా చాలానే వచ్చారు. సో చల్లటి వాతావరణము, వెదర్ కూడా అంత చాలా కూల్గా ఉంది. ఆ పైనుంచి గేట్లు తెచ్చింది కదా, ఫ్లో వస్తుంటే చాలా అంటే చాలా బా మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. మేమైతే అక్కడికి దగ్గరికి వెళ్తున్నాను వీడియో తీసుకుంటూ. ఫ్యామిలీ ఫ్యామిలీతో ఇలా బయటికి వెళ్ళడం అందరం చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి ఇలాంటి లొకేషన్స్కి. చూడండి ఎంత బాగుందో, పబ్లిక్ చూడండి ఎంత ఉన్నారో. చాలా మంచిగా అనిపించింది. చాలా హ్యా హ్యాపీగా, అది ఇంకా చెప్పలేం మాటల్లో. ఆ వెదర్ని, ఆ నీళ్ళ చమ్ములు ఇట్లా వస్తుంటే మా ఫ్యామిలీ అంతా కూడా చాలా ఎంజాయ్గా చేసాము. అవతలేమో స్టోరేజ్ వాటర్ అనమాట. పైనకి వెళ్ళాలి. పైనకి వెళ్ళి అక్కడ కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాను. చూడండి, ఇదంతా స్టోరేజ్ వాటర్ అనమాట. ఎంత ఇది ఉన్నాయో చూడండి వాటర్. చాలా మంచిగా అనిపించింది. ఆ గుట్టలు, ఆ గుట్టల మధ్యలో వాటర్ చూడండి ఎంత బాగుంది వ్యూ కూడా. అలా చూడండి, నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఈ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టాను, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో మరి ఇన్ని వీడియోలు కూడా నేను తీసి పెడతాను.
వెళ్తుంటే మెమరీస్ క్రియేట్ అవుతుంటాయి. మనం ఇలా అప్పుడప్పుడు చూసుకోవచ్చు కూడా, ఓ మేము ఆ టైంలో ఇలా వెళ్ళాము కదా అని చెప్పేసి కూడా చూసుకోవచ్చు. చాలా మధురంగా అనిపిస్తుందండి. మీరు కూడా అప్పుడప్పుడు వెళ్తుండండి బయటికి. నేనైతే వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ లొకేషన్ అయితే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఇంకా గేట్ ఎక్కువ తెలిసి ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే వాటర్ అంటే చాలా భయము అసలు, కానీ ఇంత బాగా అనిపించింది. అంత భయపడే నేను అమ్మో ఇలా ఉంటే
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఫ్యామిలీ అంతా కూడా.
మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. హాలిడే రావడము, ఇలానే దేవుడి దగ్గరికి వెళ్ళి నైవేద్యం పెట్టుకోవడము, అలాగే దగ్గరలో ఉన్న డ్యామ్కి వెళ్ళడము చాలా హ్యాపీనెస్ ఇచ్చింది మా ఫ్యామిలీకి అయితే. ఇది ఒక మెమొరబుల్గా నిలిచిపోయింది మాకైతే. చూడండి ఎంత బాగా అనిపించింది. నేను తీసే ప్రతి వీడియో మీరు చూడాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ ఉంటాను. Bye bye. Thank you so much.